అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకి pi network ఈ మంత్ ఎండింగ్కి లాంచ్ అవుతుందా లేదా అని చెప్పడానికి ఈ యొక్క చిన్న వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరు చాలా రోజుల నుంచి మన ఫౌండర్స్ నికోలస్ అండ్ వాళ్ళ వైఫ్ దగ్గర నుంచి ఏదైనా బిగ్ అనౌన్స్మెంట్ వస్తుందా లేదా అని, అంటే బాగా డిటర్మినేషన్తో చేసే పయనీర్స్ అందరూ ఎదురు చూస్తున్నారు అనమాట. అసలు ఎప్పుడు లాంచ్ అవుతుంది, కాయిన్ ప్రైస్ ఎలా ఉండబోతుంది, అది ఈరోజు అసలు లాంచ్ అవుతుందా లేదా ఈ ఇయర్ ఎండింగ్ అనేది ఒకసారి చూద్దాం. ముఖ్యంగా బిగ్ అనౌన్స్మెంట్ అనేది ఉంది చూసారా, అది యాక్చువల్లీ ఈ మంత్ ఎండ్ 27 నుంచి 31 లోపు మనకు మాత్రం ఒక బిగ్ అనౌన్స్మెంట్ అనేది వస్తుంది. 27, 28, 29, 30, 31 ఈ 5 డేస్ అనేవి చాలా క్రూషియల్ డేస్ ఫర్ పయనీర్స్. ఎందుకంటే మీరు ఇప్పుడు చూస్తూనే ఉన్నారు, బిట్ కాయిన్ అనేది $1 lakh అనేది దాటింది. అసలు ఇలాంటి బుల్ రన్లో చాలామంది పెద్ద పెద్ద మైనింగ్, అదే పయనీర్స్ అంటే మైనింగ్ చేసేవాళ్ళు, స్టార్టింగ్ నుంచి 2019 నుంచి ఉన్న మైనర్స్ అందరూ ఏమనుకుంటున్నారంటే అసలు pi network అనేది ఈ పాటికల్ లాంచ్ అయి ఉంటే ఇప్పుడు క్రిప్టో కరెన్సీ యొక్క బుల్ రన్లో మనం కూడా ఎంతో పై ఎత్తుకు ఎదిగే వాళ్ళం కదా అని చెప్పేసి వాళ్ళందరూ చాలా ఆశగా ఉన్నారు, చాలా డిసప్పాయింట్తో కూడా ఉన్నారనమాట. ఎందుకంటే ఈ బుల్ రన్లో అట్లీస్ట్ మన కాయిన్ $1 to $10లో లిస్ట్ అయి ఉంటే ఈ బుల్ రన్లో కనీసం $100కైనా చేరేదని వాళ్ళ అభిప్రాయం. సో ఉన్న సమస్య ఏంటంటే వాళ్ళు 3 కండిషన్స్ అనేవి చెప్పారనమాట. మన ఈ రెండుకి లాంచ్ అయ్యిద్దో లేదో అనేది 3 కండిషన్స్ చెప్పారు. అందులో మైగ్రేటెడ్ అకౌంట్స్ ఒక 10 మిలియన్ అకౌంట్స్ అనేవి మైగ్రేట్ అయితే మేము లాంచ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము అని. కానీ చూస్తే మనకు టైం ఎంతో లేదు. ఈరోజు చూస్తేనేమో డిసెంబర్ 5వ తారీఖు, మనకి ఇంకా మహా అయితే ఒక 26 రోజులు ఉన్నాయి. ఈ 26 రోజులో 3 మిలియన్ అకౌంట్స్ అనేవి మైగ్రేట్ అవ్వాలి. ఇప్పుడు దాకా అప్రాక్సిమేట్గా ఈ రోజు ఈ ఫిగర్ వరకు 71,50,000 చిల్లర అకౌంట్స్ మాత్రమే మైగ్రేట్ అయ్యాయన్నమాట. సో ఈ 26 రోజుల్లో ఇంకొక 28.5 లక్షల అకౌంట్స్ మైగ్రేట్ అవుతాయా అన్నదే క్వశ్చన్ మార్క్. ఒకవేళ అయితే మాత్రం పక్కాగా ఈ రెండింటికి లేదా జనవరి 1కి మన pi network అనేది లాంచ్ అవుతుంది అన్నమాట. లాంచ్ అయినా సరే మన ఈ కాయిన్స్ యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారు లాంచ్ అయిన వెంటనే. వాళ్ళు ఒకటే చెప్పారనమాట అనౌన్స్మెంట్ పై డే 2 అప్పుడు ఏం చెప్పారంటే, pi network అనేది ఈ 3 కండిషన్స్ కనుక ఈ ఇయర్ ఎండింగ్ కల్లా మీట్ అయితే మెయిన్ నెట్ అనేది లాంచ్ చేస్తాము. కాకపోతే అవి అప్పుడే కాదు, ఆ కాయిన్ యూసేజ్ అనేది అప్పుడే కాదు, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఈ సమాచారం స్ప్రెడ్ అవుతుంది కదా, స్ప్రెడ్ అయిన తర్వాత మార్చి 14 అంటే పై డే, ఆ పై డే నుంచి పై 2 డే మీకు అర్థమవుతుంది. మనకు రెండు పై డేలు ఉన్నాయన్నమాట, ఒకటి Pi day, Pi 2 day. So ఈ రెండింటి మధ్య గ్యాప్లో మనకి pi network అనేది కాయిన్ అనేది చలామణిలోకి వస్తుంది. ఒకవేళ ఈ రెండుకి అన్ని కండిషన్స్ మీట్ అయ్యి లాంచ్ అయినా సరే వాటి యొక్క యూసేజ్ మాత్రం అలా ఉండబోతుందని చాలా మంది వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని ట్విట్టర్లో పంచుకుంటున్నారు. అలాగే నిన్న ఒక సీనియర్ పైనరు, అంటే అతను ఫారినర్ అనమాట, వాళ్ళ యొక్క చాట్ బాక్స్ ఉంటుంది కదా మన పయనీర్ చాట్ బాక్స్, దాంట్లో ఒక క్వశ్చన్ అడిగారు, పై ఈ ఇయర్ ఎండింగ్ లాంచ్ అవుతుందా? అతను చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ ఇయర్ ఎండింగ్కి లాంచ్ అవ్వడానికి అవకాశం లేదు, ఎందుకంటే వాళ్ళు పెట్టిన 3 కండిషన్స్ కూడా ఇది ఇంకా మీట్ అవ్వలేదు. పై కోర్ టీమ్ అనేది జూన్ 28వ తారీఖున పై నెట్వర్క్ని లాంచ్ చేయడానికి చూస్తున్నారంట. పై జూన్ 28 అంటే ఏంటి? పై డే 2 ఆ రోజున మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లాంచ్ అయ్యిద్ది. అదే ఇక్కడ సమస్య. ఈ బుల్ రన్ అనేది ఎప్పుడు వరకు ఉంటుందో తెలియదు. ఆ లోపే లాంచ్ అయితే మనకి చాలా అంటే చాలా బెనిఫిట్ ఉంటుంది. అలా అని చెప్పేసి పై కాయిన్ని మనం తక్కువ అంచనా వేయడానికి లేదు. చాలా మంది అభిప్రాయం ఏంటంటే మన నికోలస్ గారు ఈయన ఉన్నారు కదా, ఆయనే బిట్ కాయిన్ క్రియేటర్ అని చాలా మంది నమ్ముతున్నారు. సో ఒక సతోషి నకమోటో సృష్టించిన బిట్ కాయిన్ అనేది ఈ రోజు $1,00,000 దాటింది. అదే సతోషి ఇంకొక కాయిన్, అదే పై కాయిన్ అనేది సృష్టించాడు. అతనే మన నికోలస్ కొకాలిస్. కానీ దాని ప్రైస్ అనేది ఎలా ఉంటుందో ఇప్పుడు చాలా వాటిలో టెస్ట్ చేస్తున్నారనమాట. ఒకటి అమెజాన్. అమెజాన్ అనేది ఎంత పెద్ద కంపెనీయో మీకు తెలుసు. Jeff Bezos is the founder of the Amazon. అలాంటి వ్యక్తి కూడా ఈ పై కాయిన్ యాక్సెప్ట్ చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ప్లస్ మన యాపిల్ రీసెంట్గా యాపిల్ పేమెంట్ టెస్ట్ చేశారనమాట.
అది కూడా మళ్ళీ టెస్లా కూడా ఈ పై పేమెంట్ని యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా ఉందని మనకి ఒక చిన్న సమాచారం అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు నేను కొన్ని కండిషన్స్ చెప్తాను, అవి ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాలి. ఒకటి, సెక్యూర్ my account. మన 9 స్టెప్లు మనం కంప్లీట్ చేయాలి. అందులో 9th step మాత్రం పై కోర్ టీమ్ చేయాలి, ఎందుకంటే అది మైగ్రేషన్కి సంబంధించింది, మనం చేయడానికి అయితే ఏం లేదు. 9 స్టెప్పుల్లో 5వ స్టెప్ సెక్యూర్ your account అని ఉంటుంది. ఆ సెక్యూర్ your account అనేది ఇంతకు ముందు ఆల్రెడీ గ్రీన్లో ఉన్న ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి రెడ్ కలర్లో వస్తుంది అనమాట. దాని అర్థం ఏంటంటే మీ అకౌంట్ డేంజర్లో ఉంది, ఎవరో మీ అకౌంట్ హ్యాక్ చేయవచ్చు. సో మీరేం చేయాలంటే ఇంతకుముందు ఆల్రెడీ మీరు మొబైల్ నంబర్ కానీ ఫేస్బుక్ కానీ వెరిఫై ఉన్నా సరే ఇప్పుడు మాత్రం మీ పాస్వర్డ్ ఖచ్చితంగా చేంజ్ చేసి తీరాల్సిందే, లేకపోతే హ్యాక్ గురయ్యే అవకాశం ఉంది మీ అకౌంట్. అలాగే చాలామంది 8 స్టెప్పులు కంప్లీట్ అయిపోతున్నాయి. సార్ 9వ స్టెప్ ఎప్పుడైంది సార్ చెప్పండి సార్, చాలా రోజులు అయింది సార్, 2 నెలలు అయిపోయింది సార్, నెల అయిపోయింది సార్, సార్ సార్ 6 నెలలు అయింది సార్. 6 నెలలు అయితే ఏంటండి, 2 నెలలు అయితే ఆగండి. మన ఒక్కడమే కాదు కదా, పై కోర్ టీంకి చాలా మంది ఉంటారు. రీసెంట్గా ఇప్పుడు మన ఈ రోజే ఒక చిన్న న్యూస్, 100 మిలియన్ 100 మిలియన్ డౌన్లోడ్స్ అయినాయి అనమాట. మనం pi network యాప్ అనేది 100 మిలియన్ డౌన్లోడ్స్. అసలు ఇలాంటిది అచీవ్మెంట్ అనేది చాలా అరుదు. సో అలాంటిది మనం అచీవ్ అయ్యాం అనమాట, 100 మిలియన్. అదే మీరు చూడండి, ఇప్పుడు ఇంతమందిలో మనం మన 9th step అవడానికి కొంచెం టైం పడుతుంది, అది మనమే అర్థం చేసుకోవాలి. వెంటనే అవ్వాలంటే అవ్వదు. మీ అదృష్టం బాగుంటే తొందరగా అయితే అది ఓకే. చాలా మందికి మనం కేవైసీ చేసి ఆ 8th step కూడా అవ్వగానే మా కళ్ళ ముందు 9th step కూడా అయిన సందర్భాలు కూడా ఉన్నాయి మన ఆఫీస్కి వచ్చినప్పుడు. సో అలాగే వెయిట్ చేయండి. ఇంకొకటి, చాలా మంది 6వ స్టెప్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. 6వ స్టెప్ వాలెట్ క్రియేట్ చేయగానే మనకు 1 డే టైం అడుగుతుంది అనమాట. 1 డే తర్వాత మాత్రమే మనం 6th step sign acknowledgement అనేది చేయాలి. అంతేగాని 24 అవర్స్లో అవ్వదు. ఒకవేళ 24 అవర్స్ అయిన తర్వాత కూడా మర్చిపోతున్నారు చాలా మంది. ఇది చేయకపోతే మీ మైగ్రేషన్ అనేది క్యూలో ఉండదు. క్యూలో ఉండకపోతే మీ కాయిన్స్ అనేవి మైగ్రేట్ అవ్వవు. మైగ్రేట్ అవ్వకపోతే ఏమవుతుంది, మీరు కాయిన్ యూజ్ చేయడానికి కుదరదు అనమాట. సో ముఖ్యంగా ఈ 3 కండిషన్స్ గుర్తుపెట్టుకోండి. ఒకటి, సెక్యూర్ your account.
వెంటనే పాస్వర్డ్ చేంజ్ చేయండి. ఇంకొకటి, నైన్త్ స్టెప్ తొందరగా అవుతుందా? తొందరగా అవ్వదు, అది ఎప్పుడైతే అప్పుడే అవుతుంది. అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. చక్కగా మైనింగ్ చేసుకోండి, నేను నో డౌట్, ఏం డౌట్ పెట్టుకోవద్దు. ఇంకొకటి, సిక్స్త్ స్టెప్ సైన్ అక్నాలెడ్జ్మెంట్ అనేది తప్పకుండా చేయండి. అర్థమవుతుంది కదా? Okay, thank you so much. ఆ వీడియో కనుక మీకు నిజంగా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి కూడా కొంచెం షేర్ చేయండి, వాళ్ళకు కూడా కొంచెం నాలెడ్జబుల్ అనిపిస్తుంది. అలాగే మీకు నచ్చితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. డౌట్ ఉంటే అడగండి, కుదిరితే మీకు కామెంట్ రూపంలో మీకు డౌట్ని సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much.